ట్యూషన్ బొమ్మ అంటే can tuition బొమ్మ అంటే సినిమా టాకీస్ అనుకుంటున్నారు. అట్లా కాకుండా మరొక okay, listen to me. Okay, మీ తల్లిదండ్రులు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఉన్నారు. మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లా, ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి నేలేటి ఓ యువతి యువకుల్లారా,
మజాలు చేసేటి ఓ పోకిరి పోరలు.
ట్యూషన్ అంటారు బజారు నేలేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ యువతి యువకులు
చేసేటి ఓ పోకిరి పోరల్లారా,
ఫీజులు పైసలు కట్టాలంటేను పుస్తకాలను కొనాలంటేను
పుస్తకాలను
దండిగా మిమ్ముల చదివించాలని
దండిగా మిమ్మల చదివించాలని, దండిగా మిమ్ముల చదివించాలని.
మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి
ఓ పోకిరి పోరల్లారా,
సంగమందున స్త్రీ పురుషులు సమానమని మీరు చదువుకు పంపితే,
సమానమని మీరు చదువుకు పంపితే, సమానమని మీరు చదువుకు పంపితే,
సమానమని లవ్వులాటలో తేలిపోతిరి, లవ్వులాటలో తేలిపోతిరి, నవ్వుల పాలై రాలిపోతిరి. బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా,
మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
ఈ తప్పుడు తొవ్వలు కానకపోతే చిప్పే మిగులు చివరికి గతిరా, చిప్పే
మిగులు చివరికి గతిరా,
చిప్పే మీకు చివరికి గతిరా,
మీకు చివరికి గతిరా.
కాలం విలువ చాలా గొప్పది, కాలం విలువ చాలా గొప్పది, కరిగిపోతే అది తిరిగి రాదురా,
కరిగిపోతే అది తిరిగి రాదురా, కరిగిపోతే అది తిరిగి రాదురా.
చీకటి బతుకుల నలిగి పొండిక్యా, చీకటి బతుకుల నలిగి పొండి రేపటి పౌరులు పౌరులు కండి. చీకటి బతుకుల నలిగిపోక రేపటి భారత పౌరులు మీరు గండి. బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ భోగిరి పోరల్లారా. ధన్యవాదాలండి. అంటే అందరి గురించి కాదు.
అలాగే ఈనాటి కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా విచ్చేసినటువంటి నెహ్రూ యువ కేంద్ర జిల్లా సమన్వయకర్త బెల్లాల్ శైలి గారిని అనేసి ఎదగాలి అంటే మనం అందరం ఏ విధంగా ఉండాలి? ఇప్పుడే మనం వెన్నుపూసని వంచేస్తున్నాం, నిటారుగా కూర్చోవాలి. మన వెన్నుపూస ఎప్పుడు కూడా ఏ విధంగా అయితే నిటారుగా ఉంటుందో మనం జీవితాంశంతో కార్యక్రమాన్ని గావించవలసిందిగా కోరుతూ ఉన్నాం. అందరూ గట్టిగా చప్పట్లతో ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. కార్యక్రమ అతిథులు స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాలతో కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు.
హరి ఓం యజ్ఞేన దేవాః స్థాని ధర్మాని ప్రియతే గణేకమహీన స్వచ్ఛంద యాత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. ఓం రాజాది రాజాయ ప్రియ సాహిరే నమో why why శృణాయ కుర్మహే సమయ కామన్ కామస్య కామేశ్వరో వై శృణో దదాతు కుబేరాయ వై శృణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమంత పర్యాయ ఈశ సర్వభౌమ సర్వాయుష తదా పృథ్వీ సముద్ర పర్యాంతాయ గణాది తదా క్లేశో గోభీతో మరుతః ఆవిర్దసగ్రామే విశ్వే దేవా సభా ఇతి దిగంబరాయ ధీమహే తన్నో సాయినాథ ప్రచోదయాత్.
అతిథుల
ఉన్నటువంటి యువ కళాకారుల యొక్క నైపుణ్యత వెలికి తీయడానికే దీనికి ఒక ముఖ్య ఉద్దేశం. మరి ఇందులో పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఉన్నవారు మాత్రమే అర్హులు. మరి ఇందులో జానపద నృత్యము, ఫోక్ డ్యాన్స్ గ్రూపు, జానపద నృత్యము, ఫోక్ డ్యాన్స్ సోలో, జానపద గీతము బృందము, ఫోక్ సాంగ్ గ్రూపు, జానపద గీతాలు వ్యక్తిగతం. అదేవిధంగా ఇండివిజువల్ కథ రచన, స్టోరీ రైటింగ్, కవిత్వము, పోయిటరీ, పెయింటింగ్, మరి డిక్లరేషన్. అదేవిధంగా యువకృతి, దే యువతీ యువకులకు దేశంలోని వివిధ ప్రాంతాల హస్తకళలు చేసుకునేందుకు ప్రత్యేక అవకాశం ఇస్తున్నారు. హస్తకళలు మరియు వస్త్రాలు వీటన్నిటినీ కూడా మేము ఈరోజు కాంపిటీషన్స్ నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కాంపిటీషన్లో జిల్లా స్థాయిలో ఎవరైతే ప్రథమ బహుమతి పొందుతారో వారు రాష్ట్ర స్థాయిలో అక్కడ కాంపిటీషన్స్ నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్ర స్థాయిలో ఎవరైతే గెలుపొందుతారో ఫస్ట్ ప్రైజ్ విన్నర్సు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా జనవరి పన్నెండు నుంచి పదహారు తారీఖు వరకు అక్కడ వెళ్ళడం జరుగుతుంది. వారందరూ కూడా మంచి స్ఫూర్తితో పాల్గొని మన నిజామాబాద్ జిల్లా యొక్క జాతీయ స్థాయిలో నిలబెడతారని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాను.
కొంచెం కరోనా టైంలో జరగలేదు, చాలా డిసప్పాయింట్ అయినాము. తర్వాత మరి పూర్వ వైభవాన్ని మళ్ళీ సంతరించుకునే రకంగా ఇంకా రాలేదు. నిజం చెప్పాలంటే సార్ బాగా రా ఇంకా బాగా చేయాలి. కానీ అరకుజనాధికారి అలాగే ఎన్వైకే కోఆర్డినేటర్ మేడం గారికి వారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా. ఎందుకంటే అన్నీ ఉన్నప్పుడు అందరు చేస్తారు, ఉన్న దాంట్లో ఉన్నతంగా చేయడం చేసే వాళ్ళే గొప్పవాళ్ళు. కరెక్టా? I'm right? Right అయితే గట్టిగా ఒకసారి అప్లాస్ ఇద్దరు అధికారులకు కూడా. ఇక అందరూ చెప్పినట్టుగానే గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు అందరూ మా క్రాంతి ఇందాక సూర్యన్న సూర్యన్న అంటున్నారు, ధన్పాల్ సూర్యనారాయణ గారు అందరికీ సూర్యన్న గారే పరిచయం. ఆయన పదవి ఉన్నా లేకున్నా దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి నాకు తెలిసినంత నాకు తెలిసినంత వరకు ఇరవై సంవత్సరాల నుంచి ఆయన పేదలకు సేవ చేస్తున్నారు. కరోనా సమయంలో మా కళాకారులకి దాదాపు ఒక ముప్పై మందికి ఆయన రైస్తో పాటు మొత్తం నిత్యావసర సరుకులు ఇచ్చినటువంటి ఘనత కళ మన సూర్యనారాయణ గారికి ఉంది. వారికి సభా సందర్భంగా వారికి పాదాభివందనాలు చేస్తున్నాను సార్. ఎందుకంటే అట్లాంటి టైంలో మిగతా వాళ్ళ గురించి అందరు ఆలోచన చేస్తారు, కానీ కళాకారుల గురించి ఎవరు పట్టించుకోరు. కళాకారులు అనేది కరివేపాకు లాంటి వారు. మీరు కూడా రేపు ప్రైజ్ గెలిచిన తర్వాత సన్మానం చేస్తారు, ఆ తర్వాత మిమ్మల్ని మర్చిపోతారు. కానీ మనం కళను మరవకూడదు. ఎవరు మర్చిపోయినా ఎవరు మరవకపోయినా మనము కళను మనం ఎప్పుడు కూడా ప్రేమించినప్పుడు, కళను ఆరాధించినప్పుడు, ఇగో మీలాగా కూర్చున్నటువంటి నేను ఇక్కడ సార్ పక్కన వచ్చి కూర్చునే అదృష్టం కలిగింది. అది కళామ తల్లి ప్రసాదించినటువంటి వరం. సో చివరిగా ఒక రెండు చిన్న పాటలు, ఒక చిన్న పాట పాడేసి నేను ముగిస్తాను. ఎందుకంటే పెద్దలు సార్కి సమయము చాలా అమూల్యమైనది. ఎందుకంటే ప్రజాసేవలో మరి సార్ ఒక రాముడు శ్రీరాముడు లాంటి వాడైతే వారికి వానర సైన్యం లాగా ప్రభాకర్ అన్న ఆయన టీం వాళ్ళందరూ కూడా ఎప్పుడు వెన్నంటి ఉంటారు. వారు కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే పదవి లేనప్పుడు కూడా సార్ ఎక్కువ కష్టపడ్డారు నిజం చెప్పాలంటే. ఇప్పుడు ఒక నిమిషం. సో యూత్గా ముఖ్యంగా తన ఒకటే కోరుకుంటారు, ఏంటంటే సనాతన ధర్మాన్ని రక్షించాలా, మనమందరూ కూడా మన సాంప్రదాయాల్ని మర్చిపోవద్దు. ముఖ్యంగా ఈ రోజుల్లో ఏమైపోయిందంటే, ఇది నేనే రాసిన, దయచేసి ఎవరిని ఉద్దేశించింది కాదు, మీల్స్ లేకున్నా కొంచెం అయిందా కానీ తినే మీల్స్ లేకున్నా పర్వాలేదు కానీ రీల్స్ చూడకుంటే పూట గడవది నాని. ఇంట్లోనా జరిగేది తెలియదు గాని, మన ఇంట్లోనా జరిగేది తెలియదు గాని, ఆ ఇన్స్టాలోన జరిగేదంతా తెలుసునా అని. పొద్దంతా ఫోన్ బట్టి పైన కింద గోకుడే, ఏం లేదు పైకి కిందికి పైకి కిందికి రీల్స్. పొద్దంతా ఫోన్ బట్టి పైకి కింది గోకుడే, రాత్రంతా కామెంట్లు లైకులకు చూసుడే, మీల్స్ లేకున్నా పర్వాలేదు గాని రీల్స్ చూడకుంటే పూట గడవది నాని. ఒకడేమో గాంధీజీ సామెతలు పెడతాడు, లైక్ చేసి నా లేడికి పులిహోర కలుపుతాడు, నీది నాది ఒకేలాంటి మంచి మనసు అంటాడు, కుదిరిందా ఒకరోజు కప్పు కంటే పూట గడవది నాని. కుర్చీ పట్టి కుర్చీ మడత పెట్టినోడు సెలబ్రిటీ అయిపాయే. తెలుసా? ఎంతమంది తెలుసు?
హ్యాండ్ రైజ్ చేయండి, ఎంతమంది తెలుసు? ఆ కుర్చీ మడత పెట్టి అన్న ఒక ముసలోడు బూతు మాట్లాడినోడు కూడా ఈరోజు సెలబ్రేట్ అయ్యిండు. టాలెంట్ ఉన్నోళ్ళకి ఇది చక్కని వేదికనండి. టాలెంట్ ఉన్న వాళ్ళకైతే ఇన్స్టా చాలా చక్కని వేదిక ఒప్పుకుంటా, కానీ దీన్ని అన్యూజ్ చేసుకునే అంటే దాన్ని మిస్యూజ్ చేసుకునే వాళ్ళే ఎక్కువైపోయారు. కుమారి ఆంటీ ప్లేట్ రేటు వెయ్యిన్నర దాటెనట తెలుసా? రైతు పేరు చెప్పి ఒకడు బిగ్ బాసు అయ్యేనట. అప్పుడు వాడు ఎట్లా చేస్తున్న వీడియో చూసారు కదా మీరు, అన్నా మేము రైతన్ననే ఇగో చూడు రే మా కష్టం ఎట్లుంటనే అన్నాడు. బిగ్ బాస్ అయిన తర్వాత ఒక్క వీడియో వచ్చిందా? ఒక్కటైనా చేసిండా? సో ఫ్రెండ్స్, ఇంతకుముందు కాంతి చాలా చక్కని పాట పాడిండు. యూత్లో ఉన్న నాన్న చాలా మంది ఇంటర్మీడియట్ ఉన్నారా? ఇంటర్మీడియట్ ఉన్నారా? చాలా డిగ్రీ అంతా ఉన్నారా? Right, okay. ఇది చాలా ఓకే, చాలా కీలకమైనటువంటి దశలో ఉన్నారు నాన్న మీరంతా. మీ మీ భవిష్యత్తును నిర్ణయించే దశలో ఉన్నారు. కాబట్టి ప్లీజ్ అందరూ కూడా, ముఖ్యంగా మీరు ఫోన్కి ఎక్కువగా బానిస అవుతున్నారు, దానికంటే పుస్తకానికి ఎక్కువ బానిస కండి. పుస్తకము ఫోన్, ఒకసారి ఫోన్ పెట్టుకొని ఒక మాట అన్నాయట మన కోసం. పుస్తకం అన్నదట, ముందు ఫోన్ అన్నదట, నువ్వు తల దించి నన్ను చూడు, నన్ను కిందికి వేసి చూసి కిందికి తల వేసి చూస్తే నేను కిందకే దోసి తొక్కేస్తా అన్నదట. ఎవరు? ఫోన్. కానీ పుస్తకం అన్నదట, నువ్వు తల కిందికి వేసి నన్ను చదువు, నిన్ను తల పైకెత్తుకొని బతికేటట్టు చేస్తా అన్నదట. సో ఏది కావాలనేది మీరే డిసైడ్ చేసుకోవాలి. రైట్, నేను ఎక్కువ మాట్లాడను, సమయం తక్కువ ఉంది కాబట్టి ఒక్క పాట నేను ఇంతకుముందు సాయిబాబా చెప్పినట్టుగా ఇదే యువజనోత్సవాల్లో రాష్ట్ర స్థాయిలో ఉత్తమ రచయితగా నేను అవార్డు తీసుకున్నటువంటి వ్యక్తిని, అలాగే ఆర్డిటి తరఫున మంగళూరులో జరిగినటువంటి నేషనల్ యూత్ ఫెస్టివల్లో గెలుపొందినటువంటి వ్యక్తిని, చెల్లె పాయల్ కోటగిరి గారు చాలా మన జిల్లాకు గర్వకారణం. తను రెండుసార్లు జాతీయ స్థాయిలో ఉత్తమ రిథమిస్ట్గా ఆమె అవార్డు తీసుకున్నారు. చప్పట్లు కొట్టరా? నేను ఇక్కడ మాట్లాడుతున్నా, కనబ కనబడని వాళ్ళు చాలా మంది ఉన్నారు. సాయి లవోలా అనే తమ్ముడు ఉన్నాడు, చక్కగా జాతీయ స్థాయిలో అనేక సార్లు అవార్డు తీసుకున్నాడు. నేను రైటింగ్లో అండ్ సింగింగ్లో వరంగల్లో జరిగినటువంటి యూత్ ఫెస్టివల్లో నేను రాష్ట్ర స్థాయిలో సింగింగ్లో సోలో సింగింగ్లో ఫస్ట్ ప్రైజ్ కొట్టుకున్నాను. అలాగే రచనలో అమ్మ పాట రాసినటువంటి ఆ పాటకి అప్పటి రా మన ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా నేను అవార్డు తీసుకున్నాను. Thank you, thank you very much ఈ అవకాశం ఇచ్చినందుకు. చివరి ఒక చిన్న పాట మీకోసం పాడేసిపోతా నా స్థాయిలో. ఇదివరకు కొంచెం నాగమ్మో నా బాల సెందురమ్మ, తలువాలు పోసుకుందాం వీరనాగమ్మో నా బాల సెందురమ్మ, తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, తలువాలు పోసుకుందాం వీరనాగమ్మో నా బాల సెందురమ్మ, తంగేడు చెట్ల కింద తలువాలు పోసుకుందాము, హై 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 హై, తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ తలువాలు ఓసుకున్న వీరనాగమ్మో నా బాల సెందురమ్మ. ఆ కోరుకున్న కొడుకు ఉడితే ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, కొమురవెల్లి బోనాలు వెడుకు వీరనాగమ్మో నా బాల సెందురమ్మ. తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, తలువాలు ఓసుకుంట వీరనాగమ్మో నా బాల సెందురమ్మ. ఆ నువ్వు నేను ఏకమై ఈరనా అరే నువ్వు నేను ఏకమై ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, నెల మీద పది రోజులాయే ఈరనాగమ్మో నా బాలచందురమ్మ. నువ్వు నేను ఏకమై ఈరనాగమ్మో నా బాలచందురమ్మ,
నెల మీద పది రోజులాయే ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ.
ఈరనా ఆ తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, తలువాలు ఓసుకుంద వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో,
అరే ఆడి బిడ్డ మనకు ఉంటే ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, అయినది బోనాలు వెడుకు వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ. తలువాలు పోసుకున్న వీరనాగమ్మో నా బాల సెందురమ్మ.
అరే ఆడి బిడ్డ మనకు ఉంటే ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, అయినది బోనాలు వెడుకు వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
తంగేడు చెట్ల కింద ఈరనాగ.
వీరనాగమ్మో నా బాలచందురమ్మ. Thank you, thank you.
వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ కళాభివందనాలు. ఇప్పుడు మనము నేరుగా ఈ ఉత్సవాలు జరుపుకుంటున్న సమయం మనము ప్రజల వద్దకు వెళ్ళి ప్రజల్లో ఉన్న కళారూపాల్ని వాళ్ళు మాట్లా మాండలికంలో మనం ఇంత పోరాటం చేసి ఒక ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మనం మన భాషని, మాండలికాన్ని, మన సంగీతాన్ని మనం మరవకుండా మన ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఇక్కడి నుంచి, పల్లె నుంచి, జిల్లా నుంచి, రాష్ట్రం నుంచి, రాష్ట్రం దాకా తీసుకుపోయే పని మనందరికీ కల్పిస్తున్న ప్రభుత్వానికి వందనాలు తెలుపుతున్నాను.
అయితే మనమందరం కూడా ఆ ఒరవడిలో వెళ్తూ కొత్త సందేశాన్ని, కొత్త పాటల్ని అందిస్తారని, మనం ఇదివరకే ఉన్న పాటలు కాకుండా కొత్త కొత్త పాటల్ని అందించాలని కోరుతూ మీ మీద ఆశలు పెట్టుకున్న మన ప్రభుత్వం మీరందరూ కూడా దాన్ని ముందుకు తీసుకెళ్తారని, మన పేరుని, నిజామాబాద్ జిల్లా పేరుని తెస్తారని కోరుతున్నాను. గతంలో కూడా మన దగ్గర నాటికలు ఉండే, నాటికలు హిందీలో ఉండే, తెలుగులో ఉండే. అప్పుడు గుట్కా అనే నాటిక మన దగ్గర నుంచి ఫస్ట్ ప్రైజు, రాష్ట్రంలో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన తర్వాత హర్యానాలో ఇస్సారే నగరంలో మన నిజామాబాద్ జిల్లా కళాకారులు నాటికలు వేశారు సార్. ఇది మన నిజామాబాద్ ఘనత. మూఢనమ్మకాలనే నాటిక కూడా రాష్ట్రంలో వచ్చింది. అది నిజామాబాద్ జిల్లా మనకు ఈ మన ఈ మండలి నుంచి మనం తీసుకెళ్ళాం. ఇది మనము ఇక ముందు సార్ చెప్పినట్టు ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమున్నాయో అవి తప్పక పాటించాలని కోరుతూ, ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని కూడా ఏమి చేయకుండా మన ఉత్సవాన్ని గడపాలని కోరుతున్నాను.
Thank you sir.
యువజన క్రీడా ఉత్సవాల్లో కవిత్వానికి మరి చోటిచ్చినందుకు అధికారులందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కవిత్వం అంటే జీవితాన్ని దగ్గరగా చూడటమే. అందరం కూడా మన జీవితంలోని లోతులను దర్శింపజేసుకోవడమే కవిత్వం అనిపించుకుంటుంది. రకరకాల సందర్భాలు, రకరకాల సన్నివేశాలు, రకరకాల వస్తువులుగా మలుచుకొని అందంగా చెప్పడమే, హత్తుకునేలాగా చెప్పడమే కవిత్వం అవుతుంది. మరి విద్యార్థుల దశ నుంచి, యువకుల దశ నుంచి మరి పెద్దవాళ్ళుగా పరిణితి చెందే క్రమంలో వాళ్ళ అక్షరాల కూర్పు, వారి భావుకతను జోడించుకుంటూ ముందుకెళ్ళడమే కవిత్వం అవుతుంది. మరి అలాంటి కవిత్వాన్ని మరి ఈరోజు కొత్తగా మరి యువజనులు ఎట్లా రాస్తారు, ఎట్లా వినిపిస్తారు అనేది మేము కూడా ఉత్సాహంగా ఉన్నాం సార్. మన జిల్లా నుంచి మిత్రులు ఇందాక సాయిబాబు గుర్తు చేస్తున్నట్టుగా కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు యూత్ తీసుకున్నటువంటి రమేష్ కార్తీక్ను ఒకసారి గుర్తు చేసుకుంటూ, అట్లాగే జిల్లా నుంచి మరి అనేక రకాల సాహిత్య పురస్కారాలను అందుకున్న వాళ్ళం ఉన్నాం జిల్లా స్థాయిలోను జాతీయ స్థాయిలోను. అట్లాగే విద్యార్థుల నుంచి కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వేదికలో విద్యార్థులు వివిధ పాఠశాల నుంచి వచ్చినారు, వివిధ కళాశాల నుంచి వచ్చినారు. వీరు కూడా వివిధ నేపథ్యంలో జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, అలాగే జాతీయ స్థాయిలో రాణించిన పిల్లలు కూడా ఉన్నారని కొంతవరకు మాకు సాహిత్య అభిమానులుగా తెలుసు. అంతర్జాతీయ స్థాయిలో కూడా కవిత్వ రచనలో రాణించిన గుండారం పిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు. వారికి కూడా మేము ఒకసారి అభినందనల్ని, ధన్యవాదాలను తెలియజేస్తున్నాం. కాబట్టి ఇంతమంది వచ్చిన నేపథ్యంలో మరి ఖచ్చితంగా కవిత్వ పోటీ కూడా రసవత్తరంగా ఉంటుందని మరి మరొకసారి మాకు అవకాశం ఇచ్చినందుకు అధికారులందరికీ ధన్యవాదాలు.
ఆడిటోరియంల దగ్గర. కాబట్టి దయచేసి ఇది తమ దృష్టిలో వేయాలని ఒక నా విన్నపం సార్. తర్వాత ముఖ్యంగా గ్రీన్ రూమ్స్ లేవు సార్. అంటే పిల్లలు డ్రెస్సింగ్ చేసుకోవడానికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. ఒక రూము ఏదైనా ఒక రూమ్ కట్టించి కొంచెం వాష్రూమ్లు కట్టించే రకంగా మీరు పిల్లలకి ఏర్పాటు చేస్తారని నేను విజ్ఞప్తి చేస్తున్నాను సార్. Thank you. అలాగే నా తోటి కళాకారులు చాలామంది, రాంపూర్ సాయి, లక్కురాజు, టిఎస్ఎస్ మనోజ, ఇందాక డాన్స్ చేసినటువంటి మీనా, సమత, వీళ్ళందరూ కూడా చాలా గొప్ప కళాకారులు. నర్సయ్య, రవినాయక్, క్రాంతి, సో మన రషీద్ గారు కూడా వచ్చారు. సో వాళ్ళందరూ కూడా కళాకారులు అందరూ కూడా మరొక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. కళా కళాకారులు కళలు వర్ధించాల వర్ధిల్లాలంటే మీలాంటి వాళ్ళ ఆశీర్వాదం ఉండాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను సార్. ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించాల్సిందిగా మనం చేస్తున్నాం. Thank you sir.
అందరికీ నమస్కారం. జిల్లా యువజన మరియు క్రీడల కార్యక్రమం జిల్లా స్థాయి యువజన ఉత్సవ పోటీలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కార్యక్రమంలో వేదిక మీద ఉన్న పెద్దలు, జిల్లా యువజన మరియు క్రీడల శాఖ అధికారి ముత్తెన్న గారికి, ఎన్వైకే అధికారిని శైలి గారికి, ఈనాటి న్యాయ నిర్ణేతలు, వివిధ కళాకారులు, వివిధ కళల నుంచి వచ్చిన శిల్పలింగం గారికి, ఉమాబాల గారికి, పాయల్ గారికి, భుజంగం గారికి, కాసర్ల నరేష్ గారికి, అష్ట గంగాధర్ గారికి మరియు సాయిబాబా గారికి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు, వేదిక ముందున్న ఈనాటి క్రీడాకారుల్లో అనేక మంది క్రీడలు మరియు కళాకారులందరికీ, వారి తల్లిదండ్రులకు, పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను, గొప్పతనాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన మహనీయుడు స్వామి వివేకానంద. ఆ మహనీయుని విజయ ఆ మహనీయుని జయంతి సందర్భంగా ఇరవై ఎనిమిదవ జాతీయ యువజనోత్సవంలో భాగంగా మన జిల్లాలో నిర్వహిస్తున్న జిల్లా స్థాయి యువజనోత్సవ విచ యువజనోత్సవ ఈ కార్యక్రమానికి విచ్చేసిన విద్యార్థి విద్యార్థినులకు మరియు పెద్దలందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు, శుభాశీస్సులు. ఏదైతే స్వామి వివేకానంది వారు మనందరికీ ఒక స్ఫూర్తి. విద్య అంటే చదువు ఒకటే కాదు, వ్యక్తిలో ఉండే కళా నైపుణ్యాలకు కూడా విద్యగా భావించాలి.
భారతదేశం అంటే వివిధ సంస్కృతి సాంప్రదాయాలకు నిలయం. ఇంత గొప్ప సంస్కృతి, పాశ్చాత్య సాంప్రదాయాలున్న దేశం ఏదంటే ప్రపంచంలో ఏకైక దేశం భారతదేశం మాత్రమే. అలాంటి అంతరించిపోతున్న కళలకు, జానపద గీతాలకు, నృత్యాలకు మళ్ళీ గుర్తు చేసే విధంగా, దానికి మళ్ళీ జీవం పోసే విధంగా ప్రభుత్వము చేపడుతున్న ఇంత చట్టి కార్యక్రమాలకు నేను ముఖ్య అతిథిగా రావడం అనేది నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఉత్సవాల వల్ల విద్యార్థుల్లో చదువుతో పాటు వాళ్ళలో ఉన్న కళలు, ప్రతిభ, నైపుణ్యాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఉత్సవాల్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి పోటీలలో గెలుపోవటం అనేది సహజము. గెలిచిన వాళ్ళు ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదగాలని, ఓటమి పొందిన వాళ్ళు విజయం కోసము ప్రయత్నించి ముందుకు సాగాలని కోరుకుంటూ, నిజామాబాద్ నగరంలో ఉన్న క్రీడాకారులతో కానీ కళాకారులతో కానీ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి వారితో నాకున్న అనుబంధం కానీ పరిచయాలు కానీ నిజంగా నేను అదృష్టంగా భావిస్తూ ఉంటాను. గతంలో ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు వారి ట్రస్ట్ ద్వారా కళలకు సహకరించేది, మరి ఇప్పుడు చేస్తాడా లేదని మీరు ఎవరన్నా అనుకుంటే అటువంటి ఏ సందేహాలు లేవు. కళలకు ప్రోత్సహించడము, కళాకారులని ప్రోత్సహించడము మరియు క్రీడాకారులకు ప్రోత్సహించడం అనేది నా ట్రస్ట్ ముఖ్య ఉద్దేశం. ఇక సోదరుడు చెప్పినట్లు నేను పది నెలల క్రితము మీ అందరి ఆశీస్సులతోటి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నగర అభివృద్ధికి ఆర్నిశలు, నగర అభివృద్ధికి కావలసిన మౌలిక సదుపాయాలతో పాటు రోడ్లు, డ్రైనేజీ, సిటీ బ్యూటిఫికేషన్ మరియు కళాకారులకు కావలసిన మనకు పెద్ద ఆడిటోరియం ఉన్నది, రాజీవ్ గాంధీ ఆడిటోరియం. దానికి రెండు కోట్ల రూపాయల ఎస్టిమేషన్ తీసుకొని మున్సిపల్ ద్వారా రెండు కోట్లది మీరు అన్నట్లు దాంట్లో టాయిలెట్స్, వివిధ రకాలైన సౌకర్యాలు రెండు లక్షల రూపాయల ఎస్టిమేషన్ మొన్ననే మున్సిపల్ కమిషనర్ గారితో తీసుకోవడం జరిగింది. మొత్తం నూట ఇరవై కోట్ల అభివృద్ధి పనుల లిస్టులో ఇది కూడా ఉన్నది. రెండు కోట్ల రూపాయలే దీని ఆడిటోరియం డెవలప్మెంట్. తప్పకుండా ఇది మొత్తం కూడా డెవలప్మెంట్ కావాల్సిన ఫండ్ గురించి, ఎందుకంటే ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి నేను ఇవ్వడం జరిగింది ఫార్మాలిటీగా ఒక వంద కోట్ల రూపాయల ఫండ్ అని. ఇప్పుడు ఇన్ డీటెయిల్గా నూట ఇరవై కోట్ల ఎస్టిమేషన్ తీసుకెళ్తున్నాను. దాంట్లో కళా కళాకారులకు సంబంధించిన ఆడిటోరియం ఇది, క్రీడాకారులకు కావాల్సిన సంబంధం నేనైతే ఎమ్మెల్యే కాక ముందటి నుంచే, ఎందుకంటే నిజామాబాద్ అంటే క్రీడాకారులకు నిజామాబాద్ నగరం కానీ జిల్లా కానీ ఇది ఒక అడ్డా. ఎందుకంటే జాతీయ అంతర్జాతీయ స్థాయికి ఎదిగిన కళాకారులు క్రీడాకారులు ఉన్నది నిజామాబాద్ నగరంలో, ఇందూరు నగరంలో. అటువంటి దానికి ప్రోత్సాహంగా నేను ముందు నుంచి కూడా చెప్తా ఉన్నా, ఇందూరు నగరంలో స్టేడియంస్, ఇండోర్ స్టేడియము, దాంతోపాటు కళాభవన్ తయారైతా ఉంది. ఏదైతే రవీంద్ర భారతి టైపు దీని ఇక్కడ ఉన్న రాజీవ్ గాంధీ ఆడిటోరియంకు రెండు కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ తీసుకెళ్తా ఉన్నా. కళాభవన్ పూర్తయ్యే వరకు రాజీవ్ గాంధీ ఆడిటోరియం డెవలప్మెంట్ గురించి తప్పకుండా నా వంతు నేను ప్రభుత్వానికి విన్నవిస్తా ఉన్నా. ఫండ్ శాంక్షన్ చేసే వరకు నా ప్రయత్నం చేస్తాను, మీ అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరొకసారి ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నా, దాంతోపాటు మనందరికి ఇన్స్పిరేషన్ జీవితంలో అడుగడుగున వివేకానంద స్వామి, ముఖ్యంగా యువతకు ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ భారత్ మాతాకి.